7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటై 8 నెలలు అవుతున్నా కూడా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకపోవడం కూడా మనమందరం కూడా గమనిస్తున్నాం. ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి సూపర్ 6 పథకాలని చెప్పి అధికారంలో వచ్చినారో కూడా మనందరూ కూడా ఒకసారి గమనించాలి. కానీ ఈరోజు చూస్తే మనం కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా 8 నెలలు అవుతున్నా కూడా చెప్పిన హామీలు నెరవేరకపోవడం, అదేవిధంగా అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా ఎన్నికలకు ముందు అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. డంప్ యార్డ్ని తరలిస్తామనడం చెప్పడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తామని చెప్పడం, అదేవిధంగా మరువంక నడుమువంక ప్రొటెక్షన్ వాళ్ళని తీసుకొస్తాం, నిరుద్యోగులకు ఇండస్ట్రీస్ తీసుకొచ్చే వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ 8 మంత్స్ అయినా కూడా ఏ ఒక ముందు అడుగు కూడా వెళ్ళని విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కొన్ని రోజులుగా మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఏ డివిజన్లో వెళ్ళినా కూడా ప్రజలు ఒక సమస్యలు కనుక్కోండి, మీరు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలో తప్ప ఏ డివిజన్లో వెళ్ళినా స్థానిక ఎక్స్ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి పైన బురద చల్లడం, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు మీరు, ఏ ఒక్క రోడ్ వేయలేదు, ఏ ఒక్క డ్రైనేజ్ వేయలేదు అని చెప్పి ప్రతిసారి ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇది చెప్పుకుంటూ పోతున్నారు. ప్రజలను అడిగితే తెలుస్తుంది గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో కూడా చిన్న పిల్లోడి నుంచి పెద్ద ముసలివాడు కూడా అడిగినా కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎలా అభివృద్ధి చేసినారు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. కానీ మీరు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే పోతున్నారు, మంచిదే, ప్రజల సమస్యలు కనుక్కోండి, ఏమైనా ఉంటే పరిష్కరించండి తప్ప మీరు ఊరికే లేనిపోనన్ని మాటలు మాట్లాడితే కూడా మేము ఇక్కడ చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ మధ్యకాలంలో సీఎంఆర్ఎఫ్ గురించి కూడా ఏదో చెప్పడం జరిగింది. మేము గత 8 నెలల్లో 60 లక్షల రూపాయలతో సీఎంఆర్ఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో వీళ్ళేం పట్టించుకోలేదని చెప్పడం జరుగుతుంది. నా ఎమ్మెల్యే గారు గత 5 ఇయర్స్లో అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో 6 కోట్ల రూపాయలతో సీఎంఆర్ఎఫ్ కానివ్వండి, ఎల్ఓసి కానివ్వండి, గత ప్రభుత్వం కూడా పేషెంట్స్ని ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఉండే వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో అనంత వెంకటరామిరెడ్డి గారితో వాళ్ళందరికీ కూడా అందజేయడం కూడా జరిగింది. సీఎంఆర్ఎఫ్కి ఏ విధంగా అయితే గతంలో ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు అదేదో హ్యుమానిటీ గ్రౌండ్స్ కింద వాళ్ళకు ఆరోగ్యం బాగుండదు, ఎక్కువ ప్రచారం చేయకూడదనే ఉద్దేశంతో కేవలం వాళ్ళని పిలుచుకొని ఇచ్చేవాళ్ళు. మేము అది కూడా మీరు ఇది కూడా మేము ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకుంటారన్నారంటే మీ గురించి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదని తెలియజేస్తున్నాను. పీటీసీకి వెళ్ళారు ఒకసారి మీరు. పీటీసీ అసోసియేషన్స్ వాళ్ళతో కలిసి నేను బెంచెస్ వేపిస్తాను, ఇక్కడ టాయిలెట్స్ బాగా చేపిస్తాను, తర్వాత వాకింగ్ ట్రాక్ వేపిస్తాను అన్నారు. అక్కడ పోయి వచ్చి కూడా 4-5 నెలలు అయింది, దాని గురించి ఊసలేదు. అదేవిధంగా టిడ్కో హౌస్కి సంబంధించి నేను 1-2 మంత్స్లో దీంట్లో మీకు అందరికీ ఇల్లులు అప్పగిస్తానని చెప్పారు. ఎక్కడన్నా ఎవరికైనా ఒకరికైనా ఇల్లు అప్పగించారు అక్కడ? తర్వాత ప్రతిసారి ఇరిగేషన్ మంత్రితో, మున్సిపల్ మంత్రితో, ముఖ్యమంత్రి గారితో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా మరువంక నడివంక సంబంధించి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి మాకు ఫండ్స్ కావాలా, అదేవిధంగా డంప్ యార్డ్ తరలింపు అని చెప్పేసి పదే పదే కలవడం జరిగింది. ఇరిగేషన్ మంత్రితో 2 సార్లు కలిశారు, నారాయణ మంత్రి గారితో ఒకసారి కలిశారు, ముఖ్యమంత్రి గారితో కూడా దృష్టికి కూడా తీసుకెళ్లారని.